హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పితృకర్మలకు కాశీలో సౌకర్యాలు గురించి తెలియచేస్తున్నాము. శ్రాద్ధకర్మ కాశీతో పాటుగా చేయవలసిన క్షేత్రములు గయ, పాడగయ, పిఠాపురం మరియు ప్రయాగరాజ్. శాస్త్రాలు పెద్దలు చెప్పిన మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నమాటలు అక్షర సత్యాలు. కనిపించని దైవం ఈ రూపాల్లో ఉంటాడు అన్నది సుస్పష్టం. శ్రాద్ధకర్మ స్వగృహములో చేసుకొనవచ్చును. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి నివాళులర్పించడం, తద్వారా తమకు మంచి భవిష్యత్తు ఉండేలా చూసుకోవడం సంతానం బాధ్యత. తల్లిదండ్రుల మరియు పూర్వీకుల ఆత్మలు ముక్తి పొందుటకు పితృకర్మలు చేయుటకు గయ, ప్రయాగరాజ్ మరియు పాడగయ క్షేత్రములందు లభ్యమగు సౌకర్యాల వివరములు అందజేసియున్నాము. శారీరక మరియు ఆర్థిక దృఢత్వం లేక పిండ ప్రదానం చేయలేని వారు ఉద్యోగ వ్యాపారముల విదేశాల్లో నివసిస్తూ సమయాభావం వలన మరణించిన వారికి శ్రాద్ధ కర్మలు చేయలేని వారు వారణాసి లేదా కాశీ క్షేత్రంలో చేయించేదమని అభిలాష ఉన్నవారి సౌలభ్యం నిమిత్తం కాశీక్షేత్రంలో శ్రాద్ధకర్మలు చేయుటకుగల సౌకర్యాల వివరములతో పాటు పురోహితుల లభ్యత తెలియచేస్తున్నాం. కాశీలో నిర్యాన్నదాన సత్రాలు ఆశ్రమాలు గణనీయంగా పెరిగాయి. ఉచితాన్నదాన సౌలభ్యం ఉన్నను ఉచిత వసతి సౌకర్యం దాదాపుగా లేదు. శివునికి ప్రీతిపాత్రమైన కాశీనందు పిండప్రదానం చేసినట్లయిన మరణించిన వారి ఆత్మలకు ముక్తి కలుగుతుందని శాస్త్ర ప్రవచనం. కాశీలో అన్నదానం తదితర పుణ్యకార్యముల ఫలం మిగిలిన క్షేత్రముల కంటే కోటిరెట్లు ఎక్కువని పురాణాలు చెబుతున్నాయి. కాశీ అన్నపూర్ణ అన్నక్షేత్ర ట్రస్ట్, లక్సా రోడ్, రామకుండ్ నందు 13 గదులు వసతికి లభ్యతను బట్టి ఉచితముగా కేటాయింపు సౌకర్యం కలదు. శ్రీగాయత్రి సనాతన నిత్యాన్నదాన సత్రం సోనాపుర ఉచిత భోజనవసతి బ్రాహ్మణులకు మాత్రమే ఉన్నది. రామతారక ఆంధ్రాశ్రమం, మానస సరోవర్ ఘాట్. మానస సరోవర్ ఘాట్ సమీపంలో ఉన్న శ్రీ రామతారక ఆంధ్రాశ్రమం పురాతనమైనది. ఆశ్రమమునకు రవాణా సదుపాయం లేదు. ఆశ్రమం ఒక సందుతో ఉంటుంది. కులప్రమేయం లేకుండా అందరకు వసతి అన్నదాన సౌకర్యం కలదు. వసతికి అడ్వాన్సు బుకింగ్ ఏర్పాటు లేదు. అఖిల భారతీయ బ్రాహ్మణ కరవేన నిత్యాన్నదాన సత్రం, బెంగాలీతోట, మానస సరోవర్ ఘాట్. సత్రం నందు కేవలం బ్రాహ్మణులకు మాత్రమే వసతి మరియు భోజన సౌకర్యములు కలదు. బసచేసిన వారికి మరియు చేయని వారికి బ్రాహ్మణులకు మాత్రం అన్నదాన సౌకర్యం ఉన్నది. సత్రమునకు రవాణా సౌకర్యం లేదు. వసతికి అడ్వాన్సు బుకింగ్ లేదు. సైకిలు స్వామి ఆశ్రమం, పాండే హవేలీ, బంగాలీ తోట. ఆశ్రమమునందు అందరికీ వసతి మరియు భోజన సౌకర్యం ఉన్నది. ఏ, సి మరియు నానే సి గదులు అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం ఉండుట వలన ముందుగా బుక్ చేసుకొనవచ్చును. మరిన్ని వివరాలకు శ్రీ కాశీ అన్నపూర్ణ వాసవి ఆర్య వైశ్య వృద్ధాశ్రమం మరియు నిత్యాన్నదాన సత్రం, గురుభాగ్.
లక్షా రోడ్డు. రెండు సత్రములందు కేవలం ఆర్యవైశ్యులకు మాత్రమే బస మరియు అన్నదానం సౌకర్యం ఉంది. చల్లా లక్షణశాస్త్రి సోనాపురగారి స్వగృహం నందు కేవలం ఆబ్దీకాది కార్యక్రమములు పురోహితులతో నిర్వహణ సదుపాయం. కాశీ సందర్శించు బ్రాహ్మణులకు మాత్రమే వసతి సౌకర్యం ఉన్నది. తక్కువ వసతి లభ్యం కావున ముందుగా బుక్ చేసుకొనవలసి ఉంటుంది. వారే పురోహితులు శ్రీ రాజవరపు విశ్వనాథ శాస్త్రి సోనాపుర, సోనాపుర కేదార్ ఘాట్ పోస్టాఫీసు సమీపంలో ఉన్న వీరు వసతి సౌకర్యం కలుగచేసేదమని వారి విజిటింగ్ కార్డులో పేర్కొన్నారు. వారు పిండప్రదానం మరియు ఇతర కర్మల ఏర్పాట్లు స్వయంగా చేస్తారు. కాశీ యాత్రాభవన్, పాలకొల్లువారి సత్రం, గురుభాగ్ లక్సా రోడ్. కాశీ యాత్రా భవన్ నందు ఏసీ మరియు నాన్ ఏసీ గదులు 2 రోజులు ఉచితమని, వృద్ధులు మరియు వికలాంగులు ఆలయ దర్శనమునకు ఉదయం 7 గంటలలోపు ఉచిత వాహనం సౌకర్యం కలదని, అన్నదాన వసతి కలదని తెలిపినారు. పూర్తి వివరములు తెలియవు. శ్రీ కంఠ ఋష్యాశ్రమం పాండే హవేలి బెంగాలీ తోట నందు వసతికి ఏసీ నాన్ ఏసీ రూములు మరియు డార్మిటరీ, లాకర్ సదుపాయములు కలవు. మోక్ష సదన్ మరియు చారిటబుల్ ట్రస్ట్ వారణాసిలోని సోనాపురాలో గౌరీ కేదారేశ్వర ఆలయానికి ఎదురుగా ఉంది. వారణాసిని సందర్శించు యాత్రికులకు సౌకర్యాల ఏర్పాటులో తగిన పరిజ్ఞానం మరియు అనుభవనున్న తూర్పు గోదావరి జిల్లా బ్రాహ్మణులు దీనిని కొత్తగా స్థాపించారు. మోక్షసదన్లో యాత్రికుల వసతి కోసం 15 గదులు ఉన్నాయి. వారు పితృపక్షం, మహాలయపక్షం మరియు సంవత్సరం పొడవునా పిండ ప్రదానం మరియు ఇతర కర్మలకు శ్రోత్రియ బ్రాహ్మణులను ఏర్పాటు చేస్తారు. గయ మరియు ప్రయాగరాజ్లందు పిండ ప్రదానం ఇతర కర్మలను చేయడానికి యాజమాన్యం వాహనాలు ఆ క్షేత్రాల్లో బ్రాహ్మణులను ఏర్పాటు చేస్తుంది. సదన్ వాహనాల రాకపోకలకు అనువుగా ఉంటుంది. పురాణాల ప్రకారం శ్రాద్ధకర్మ, పిండప్రదానం మరియు ఇతర కర్మలను నిర్వహించడానికి చేసేవారు కర్త అందుబాటులో లేనప్పుడు మరియు విదేశాలలో నివాసం కారణంగా రాలేనప్పుడు నిర్వాహకులు పురాణాలలో సూచించినట్లు కర్త తరపున కర్మలు చేయడానికి బ్రాహ్మణుడిని ఏర్పాటు చేస్తారు. అంతేకాక విదేశాలలో నివసిస్తూ సదన్లో నిర్వహించే పితృకర్మల చూడాలనే కోరిక ఉన్నవారికి బ్రాహ్మణునిచే నిర్వహించు అన్ని కర్మలను ప్రత్యక్ష ప్రసారం చేసే సౌకర్యం ఉంది. శారీరక బలం లేకపోవడంతో వ్యక్తిగతంగా కర్మలు చేయలేని వారు కూడా అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఎటువంటి అడ్డంకులు లేకుండా ఏడాది పొడవునా పిండ ప్రదానం మరియు ఇతర కర్మలతో సహా వసతి, భోజనం మరియు ఇతర సేవలకు ముందస్తు బుకింగ్ సౌకర్యం అందుబాటులో ఉంది. శ్రీ కాశీ గాయత్రి ఆశ్రమం, రామాపుర లక్సారోడ్. శ్రీ అబ్బూరి హరిహర శాస్త్రిగారి ఆధ్వర్యంలో నడుపబడుచున్న శ్రీకాశీ గాయత్రి ఆశ్రమం రెండు భవనములందు బస మరియు బ్రాహ్మణులకు, ఇతరులకు వేరువేరుగా భోజన సౌకర్యం ఉంది. ఆశ్రమముల నందు బసచేసిన వారితో పాటు ఇతరులకు అన్నదాన సౌకర్యముంది. స్వయంగా తీర్థ విధులకు శ్రేష్టమైన మణికర్ణిక ఘాట్ నందు పిండ ప్రదానం మరియు తర్పణములను బ్రాహ్మణుల ఏర్పాటు చేసి జరిపించెదరు.
ఏసీ మరియు నాన్ ఏసీ గదులు కల వసతి గృహములందు లిఫ్ట్ సౌకర్యం కలదు. కావున వయోవృద్ధులు కాని, మోకాళ్ల నొప్పులు తదితర శారీరక ఇబ్బందులు కలవారికి సౌకర్యవంతంగా ఉంటుంది. ఆశ్రమ యాజమాన్యానికి కాశీలోని ఇతర ఆశ్రమాలతో మరియు హోటళ్లతో సత్సంబంధాలు ఉన్నాయి. ఆశ్రమం యాత్రికులకు కావలసిన అన్ని సౌకర్యాలు కలిగి ఉంది. వారణాసినందు విశ్వేశ్వరునికి అభిషేకం, అన్నపూర్ణ మరియు విశాలాక్షి దేవేరులకు కుంకుమార్చన జరిపించేదరు. గయ మరియు ప్రయాగలందు పిండ ప్రదానం జరిపించుటకు వాహనములు, పురోహితులు తదితర అన్ని ఏర్పాట్లు చేసేదరు. ఆశ్రమం వాహనముల రాకపోకలకు అనువుగా రామాపుర లక్సారోడ్డునందు విశ్వనాథ ఆలయ సమీపంలో నున్నది. పురాణములందు తెలిపిన ప్రకారం శ్రాద్ధకర్మ కాని పిండ ప్రదానం చేయుటకుగాని కర్త అభ్యం కానప్పుడు బ్రాహ్మణుని నియోగించి వారి ద్వారా శ్రాద్ధకర్మ మరియు పిండ ప్రదానం చేయించు ఏర్పాటు చేసేదరు. అంతేకాకుండా పితృకర్మలు చేయుటలో లేదా చేయుట పట్ల ఆసక్తి కలిగియున్నను ఉద్యోగరీత్యా విదేశములలో నివసించున్న వారికి లేదా పితృకర్మ శారీరక దృఢత్వం లేక శాస్త్రంలో
చేయుటకు ఆసక్తి ఉన్నను కర్మ చేయలేని వారికి తెలిపినట్లుగా వారికి బదులుగా
బ్రాహ్మణుని నియోగించి వారిస్థానే ఆబ్దీక, సంవత్సరీకాది కార్యక్రమాలు నిర్వర్తించుచూ లైవ్ టెలికాస్ట్ చేయు సదుపాయం ఉన్నది. బస, భోజనం లభ్యతకు పిండ ప్రధానాది కార్యక్రముల నిర్వహణకు అడ్వాన్స్ బుకింగ్ సదుపాయం కలదు. ఇటీవల ఆశ్రమ యాజమాన్యం బ్రాహ్మణుల కోసం వారి రోజువారీ పూజలు మొదలైన వాటికోసం కొత్త ఆశ్రమాన్ని ప్రారంభించింది. వారణాసి నందు పైన తెలుపబడినవే కాక ఇంకను అనేక సత్రములు మరియు ఆశ్రమములతో పాటు వసతి గృహాలు ఉన్నాయి. సత్రములు మరియు ఆశ్రమములలో అధిక భాగం రామపుర లక్సారోడ్డు మరియు సోనాపుర ప్రాంతములలో ఉన్నవి. రెండు ప్రదేశములకు స్నాన్ఘట్టములు దగ్గరగా ఉన్నవి. మేము స్వయంగా తెలుసుకున్న మరియు ఇతరుల అభిప్రాయములు పరిగణలోనికి తీసుకుని పై సమాచారం పొందుపరిచాము. ఏ సత్రంనందు కాని ఆశ్రమమునందు కాని ఉచిత వసతి సౌకర్యం లేదు. సేవా దృక్పథం తక్కువ, లాభార్జన ఎక్కువగా కనపడుతుంది. అంతేకాక సత్రములు మరియు ఆశ్రమముల మధ్య పోటీ కనపడుతుంది. యాత్రికులకు అవసరమైన బస, భోజనం, పిండ ప్రదానాది క్రతువులకు మరియు వాహన సదుపాయములతో పాటు అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం అన్నీ ఒకేచోట కలిగియున్నవి సోనాపుర నందుకల మోక్ష సదన్ మరియు రామాపుర నందుకల శ్రీకాశీ గాయత్రి ఆశ్రమం మాత్రమే. యాత్రికులు ఒకటికి పదిసార్లు స్వయంగా విచారించి ప్రతి సత్రం మరియు ఆశ్రమము కలుగజేయు సౌకర్యములు అన్నీ ఒకటికి పదిసార్లు చదివి అవగాహన చేసుకుని తగు నిర్ణయం తీసుకున కోరుతున్నాం. అన్నదానం చేయు ఆశ్రమములు, సత్రములు అనేకమున్నను అన్నదాన ఫలితం మరియు యాత్రికులకు ప్రతిఫలాపేక్ష లేకుండా అన్నదాన సేవ చేయు సత్రముల మరియు ఆశ్రమముల వివరం సంపూర్ణ తీర్థయాత్రలో భాగమైన కాశీయాత్రనందు అన్నదాన మహత్యంలో తెలిపెదము. కాశీలో పిండ ప్రదానం కోటి రెట్ల పుణ్యఫలం. సత్రముల మరియు ఆశ్రమముల ఫోను నెంబర్లు వీడియో కథనంలో ఇయ్యబడినవి. కావున వీడియో స్కిప్ చేయక పూర్తిగా చూడండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.